హాయ్ అండి, అందరికీ నమస్తే. వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయింది కదా, చాలామందికి ఫంక్షన్స్, మ్యారేజెస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు మన ఫంక్షన్కి వెళ్ళే ముందు మంచి గ్లో కావాలనుకుంటారు. పార్లర్కి వెళ్ళి వేలు వేలు ట్రీట్మెంట్ చేయించుకునే బదులు ఇంట్లో ఉన్న ఈ కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి మీరు ఆ బ్రైడల్ గ్లో అనేది పొందవచ్చు అనమాట. అదేంటనేది ఇప్పుడు మనం చూసేద్దాం. వెడ్డింగ్, ఎంగేజ్మెంట్, హల్దీ ఫంక్షన్ అని ఇలా చాలా ఫంక్షన్స్ ఉంటాయి కదా. ఇవే కాదండి, ఏ ఫంక్షన్ ముందైనా కానీ ఒక్కసారి ఈ ప్యాక్ అనేది ట్రై చేయండి, మీకు ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుందన్నమాట. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ శనగపిండిని తీసుకోవాలి. ఇది మన స్కిన్ పై ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసేసి స్కిన్ అనేది క్లీన్ అండ్ క్లియర్గా ఉండటానికి చాలా హెల్ప్ అవుతుంది. దీని తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిపాలను తీసుకోవాలండి. ఇది మన స్కిన్ని బ్రైటన్ చేస్తుంది, ఫెయిర్నెస్ ఇస్తుంది, అలాగే స్కిన్ని చాలా సాఫ్ట్గా ఉంచుతుందన్నమాట. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, మీరు ఈ మెజర్మెంట్స్తో మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీ చేసుకోవచ్చు. దీన్ని హ్యాండ్స్ పైన ఎక్కడ ట్యాన్ ఉన్నా కానీ అప్లై చేసుకోండి చేసుకోవచ్చండి. చాలా బాగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఒక పించ్ ఆఫ్ కస్తూరి టర్మరిక్ తీసుకోవాలండి. మీ దగ్గర ఈ కస్తూరి పసుపు లేనట్లయితే మీరు నార్మల్ కిచెన్లో యూజ్ చేసే పసుపే తీసుకోవచ్చండి. ఈ పసుపు వల్ల మన స్కిన్ బ్రైటన్ అవడంతో పాటు మన స్కిన్ మీద ఉన్న ట్యాన్ని పూర్తిగా రిమూవ్ చేస్తుంది. బ్యూటీ ప్రోడక్ట్స్లో అయితే రిజల్ట్ బాగా రావడానికి ఈ కస్తూరి పసుపు అనేది యూజ్ చేస్తారండి, ఎందుకంటే మనకి స్టెయిన్స్ రాకుండా ఉంటాయన్నమాట. దీని తర్వాత నేను ఇక్కడ ఒక టీ స్పూన్ తేనెను తీసుకుంటున్నాను. తేనె అనేది మన స్కిన్కి మంచి మాయిశ్చరైజర్ ఇస్తుందండి. మన స్కిన్లో ఉన్న తేమని లాక్ చేసి అలానే ఉంచుతుందన్నమాట. దీని తర్వాత రెండు మూడు చుక్కలు కన్సిస్టెన్సీ కోసమని రోజ్ వాటర్ యూజ్ చేస్తున్నానండి. ఇలాంటి ప్యాక్స్లో రోజ్ వాటర్ వేయడం వల్ల మనకి రిజల్ట్ అనేది చాలా బెస్ట్గా ఉంటుంది. మన స్కిన్ బ్రైటన్గా గ్లోగా ఉండడానికి ఈ రోజ్ వాటర్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. చూడడానికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అయినా కానీ దీనిలో ఒక పవర్ గ్లో అనేది ఉంటుందన్నమాట ఈ ప్యాక్లో. వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి, లమ్స్ ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం థిక్గా కలుపుకోండి, నేను చూపించిన దానికన్నా కొంచెం థిక్గా కలుపుకుంటే అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఈ ప్యాక్ అనేది మనకి బ్రైడల్ గ్లో అనేది ఇస్తుంది, ట్యాన్ని రిమూవ్ చేస్తుంది, పిగ్మెంటేషన్ని తగ్గిస్తుంది, డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది. సో దీన్ని మనం నీట్గా వాష్ చేసేసుకున్న వాటర్తో వాష్ చేసుకున్న ఫేస్ మీద అప్లై చేసుకొని, దీనిలో మీరు కావాలంటే రవ్వను కూడా యాడ్ చేసుకోవచ్చండి. బొంబాయి రవ్వని స్క్రబ్ లాగా కూడా పనిచేస్తుంది. అప్లై చేసుకొని వన్ టు టూ మినిట్స్ లైట్గా మసాజ్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా మసాజ్ లాగా చేస్తూ ఈ ప్యాక్ అనేది మన ఫేస్ మీద పదిహేను నిమిషాల పాటు ఉంచుకోవాలండి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇది డ్రై అయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో ఈ ప్యాక్ని లైట్గా రబ్ చేస్తూ తీసేయాలన్నమాట. లైట్గా మసాజ్ లాగా చేస్తూ తీసేయాలండి. గ్లో చూస్తే మీరే నిజంగా ఆశ్చర్యపోతారు, చూసారా ఎంత మంచి గ్లో వచ్చిందో.
ఈ ప్యాక్ని వారంలో రెండు సార్లు యూజ్ చేయొచ్చండి. యూజ్ చేస్తే మీకు ఏ ఫేషియల్స్ కూడా అవసరం ఉండదు. ఈ ప్యాక్ని బ్యాచిలర్స్ నుండి బ్రైడ్స్ వరకు అందరూ యూజ్ చేయొచ్చండి. మీరు కూడా యూజ్ చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.